ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి అష్టమి, మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తిథి నవమి. నక్షత్రము స్వాతి, రాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము విశాఖ. వర్జ్యము లేదు. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఒంటి గంట యాభై ఒక్క నిమిషము వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషములకు. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషమునకు.